నమస్తే, welcome to Kavya screen garden. చూస్తున్నారు కదా గులాబీ పూలు ఎంత బాగా పూసాయో అనేది. మనం నేల మీద వేసే మొక్కలకి ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. కానీ టబ్లో వేసే వాటికి మనం గులాబీ మొక్కలకే కావచ్చు, మందార మొక్కలకే కావచ్చు, అలాగే అన్ని రకాల మొక్కలకి ఉపయోగపడే ఒక మంచి ఫర్టిలైజర్ అయితే చూపిస్తానండి. NPK అని 20-20 ఫర్టిలైజర్ మనం కెమికల్గా వాడతాం కదా, కానీ ఇంట్లో వేస్ట్గా పడేసే ఉండే వాటితోనే మనం NPK fertilizer ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి. ఈ ఫర్టిలైజర్ అనేది ఒక్క స్పూన్ మొక్కలకి ఇచ్చినట్లయితే గులాబీ మొక్కలకే కాదు, మందార మొక్కలకే కాదు, అలాగే పండ్ల మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి ఒక్క స్పూన్ అయితే సరిపోతుందండి. దీన్ని డైరెక్ట్గా మొక్క మొదట్లో అయితే వేయచ్చు, లేదా మనం వాటర్లో కలిపి కూడా మొక్కలకైతే ఇవ్వచ్చండి. చూసారు కదా, ఈ మొక్కకి ఎలా అయితే ఇస్తున్నామో అలా డైరెక్ట్గా మొక్కలకి మొదట్లో ఒక స్పూన్ వేసేయచ్చండి. కొంచెం ఎక్కువ మోతాదైనా తక్కువ మోతాదైనా ఇదైతే పర్లేదు. ఈ ఫర్టిలైజర్ని ఒక్కసారి తయారు చేసుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా కూడా నిల్వ అయితే ఉంటుంది. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు క్లారిటీగా అయితే చెప్తానండి. చూసారు కదా, ఇవి వచ్చేసి ఎగ్ షెల్స్ అండి. మనం ఉడకబెట్టిన కోడిగుడ్ల నుంచి తీసుకున్న ఎగ్ షెల్స్ అయితే డైరెక్ట్గా మిక్సీ చేసేసుకోవచ్చు. లేదా మనం ఆమ్లెట్స్ అవి వేసుకుంటాం కదా, వాటి నుంచి వచ్చిన ఎగ్ షెల్స్ అయితే వాటిని క్లీన్ చేసుకుని ఎండలో అయితే ఒక రోజంతా ఆరబెట్టుకోవాలండి. అలా ఆరబెట్టుకున్నట్లయితే బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా వచ్చిన ఎగ్ షెల్స్ని మనం ఫైన్గా మిక్సీ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకోవడం వలన మనం ఆ పౌడర్ అనేది మొక్కకి తొందరగా పడుతుంది. ఈ ఎగ్ షెల్స్లో కాల్షియం ఉంటుంది కాబట్టి మన మొక్కకి కాల్షియం అనేది చాలా అవసరం అండి. మొక్క స్ట్రాంగ్గా అవడానికి, అలాగే మనకి కాండం అనేది ఉంటుంది కదా, అది స్ట్రాంగ్గా అవడానికి ఈ ఎగ్ షెల్ పౌడర్ అనేది చాలా యూజ్ అవుతుంది అన్నమాట. మీకు పండ్లు రాలిపోతున్నా, అలాగే పూత రాలిపోతున్న, మొక్క ఎక్కువగా స్ట్రాంగ్గా లేదు అని అనిపించిన ఈ ఎగ్ షెల్ పౌడర్ అనేది చాలా యూజ్ అవుతుంది అన్నమాట. కాల్షియం అనేది మనుషులకి ఎంత ఇంపార్టెంటో అలాగే మొక్కలకి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వచ్చేసి టీ పౌడర్ అండి. ఈ టీ పౌడర్ వచ్చేసి మనం టీ కాసుకుంటాం కదా, టీ అయిపోయిన తర్వాత దాన్ని కడిగేయాలండి. వాటర్ పోసి ఆ టీ పౌడర్ అంతా కడిగేసి ఒక 2 డేస్కి వచ్చిన దాన్ని ఎండలో బాగా ఆరబెడితే ఇలా టీ పౌడర్ అవుతుందన్నమాట. ఈ టీ పౌడర్ని కూడా మిక్సీ పట్టుకుంటే చూసారు కదా, టీ పౌడర్ అనేది ఎంత మెత్తగా అయిందో. ఈ టీ పౌడర్లో నైట్రోజన్ అనేది ఉంటుంది. మన మొక్కలకి నైట్రోజన్ అనేది చాలా అవసరం అవుతుందండి. మన ఆకులు బాగా రావాలంటే టీ పౌడర్ వాడాలి. నెక్స్ట్ వచ్చేసి బనానా పీల్స్ అండి, అరటిపండు తొక్కలు అనమాట. అరటిపండు తొక్కలు పడేస్తూ ఉంటాం కదా, వాటిని బాగా ఎండలో అయితే ఆరబెట్టాలండి. ఆరబెట్టిన తర్వాత చూసారు కదా, దీన్ని కూడా మిక్సీ వేసుకుంటే ఇలా ఫైన్గా పౌడర్ అవుతుంది. పొటాషియం అండ్ ఫాస్ఫరస్ అండ్ ఈ రెండు కలిపి బనానాలో ఉంటాయి కాబట్టి ఇది గనక మొక్కలకి ఇచ్చినట్లయితే మన ఇంట్లో పండ్లు కానీ కూరగాయలు కానీ అలాగే ఆకుకూరలు కానీ ఈ మూడు కలిపి ఇచ్చారంటే కనుక మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయండి. ఇలా ఈ మూడింటిని కలిపి ఇచ్చారంటే హార్వెస్ట్ అనేది మీ మిద్దె తోటలో కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. మనకి నైట్రోజన్ అలాగే కాల్షియం అండ్ పొటాషియం ఈ మూడు కలిపి ఈ మూడిట్లో ఉంటాయండి. ఇలా మొక్కలకి ఒకసారి కలిపి ఇవ్వండి. ఈ వీడియో మీకు చివరి వరకు చూసినట్లయితే బాగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేసవికాలం వచ్చేసింది కదండి, వేసవిలో లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం కదా. ఒక స్పూన్ 1 లీటర్ వాటర్లో కలిపేసి కూడా మీరు మొక్కలన్నిటికీ కూడా ఇవ్వచ్చండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈ వీడియో యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు గనక ఈ వీడియో యూజ్ అయ్యింది అంటే కనుక మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. Thank you.